హలో ఎవ్రీవన్, చికెన్తో మనం ఎన్నో వెరైటీ రెసిపీస్ ట్రై చేస్తూ ఉంటాం కదా. ఈరోజు అయితే నేను మీ అందరికీ హరియాలి చికెన్ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంది. దీనికైతే హాఫ్ కేజీ చికెన్, ఇంకా కప్పు క్వాంటిటీ అంత పుదీనా, కొత్తిమీర, సన్నగా చాప్ చేసుకున్న అల్లం ముక్కలు, వెల్లుల్లి, మిరియాలు, ఇంకా పచ్చిమిర్చి, వీటన్నిటిని మనం ఇలా రెడీగా పెట్టేసుకోవాలి. ఇంకా చాప్ చేసుకున్న ఉల్లిపాయలు కూడా, అలాగే జీడిపప్పు. ఇప్పుడు వచ్చేసి మనం ఒక చిన్న మిక్సీ జార్లో ఇందాక చూపించినవన్నీ వేసుకొని మనం వాటర్ని అడ్జస్ట్ చేస్తూ బ్లెండ్ చేసుకోవాలి. పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి, మిరియాలు, ఇంకా జీడిపప్పు, వీటన్నిటిని వేసుకొని వాటర్ని అడ్జస్ట్ చేస్తూ మనం ఇలా మెత్తగా బ్లెండ్ చేసేసుకోవటమే. ఇలా చేసి మనం రెడీగా పెట్టేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనం ఈ హరియాలి చికెన్ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఇక్కడైతే ఒక ప్యాన్ పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని అలాగే కొంచెం నెయ్యి కూడా వేసుకోవాలి. ఇది కొంచెం వేడయ్యాక ఇందులో మనం ఫ్లేవర్ కోసం బిర్యానీ స్పైసెస్ని యాడ్ చేసుకొని ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత సన్నగా చాప్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు మనం ఇందులో వేసుకోవాలి. పెద్దదైతే ఒకటి, చిన్నదైతే రెండు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలన్నీ మనకి ఒక ఫిఫ్టీ పర్సెంట్ దాకా ఫ్రై అయిపోవాలి. కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలి. అలాగే కొంచెం పసుపు కూడా వేసుకొని మనం ఇదంతా ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనం ఇందులో కొన్ని పచ్చి కరివేపాకు, ఇంకా మనం బ్లెండ్ చేసుకున్న మసాలా పేస్ట్ని మనం ఇందులో వేసుకోవాలి. ఇదంతా పచ్చి వాసన పోయే వరకు మనం మీడియం ఫ్లేమ్లో ఇదంతా బాగా కుక్ చేసుకోవాలి. ఇలా ఒక రెండు మూడు నిమిషాల పాటు మిక్స్ చేసిన తర్వాత మూత పెట్టుకొని మనం ఆ పచ్చి వాసన అంతా పోయే వరకు మనం అలా కుక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి మనం ఇందులో చికెన్ని వేసుకోవాలి. చికెన్ కూడా వేసుకొని ఇంకొక రెండు నిమిషాల పాటు ఆ మసాలా అంతా చికెన్కి పట్టేలాగా మనం మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక పది నిమిషాల పాటు మనం చికెన్ అంతా బాగా కుక్ చేసుకోవాలి. పది నిమిషాల తర్వాత మూత తెరిచి చూస్తే మనకు చికెన్ అంతా ఇలా కుక్ అయిపోయి ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి మనం ఇందులో వన్ టీ స్పూన్ క్వాంటిటీ అంత ధనియా powder, one tea spoon quantity అంత garam masala, half tea spoon quantity అంత జీలకర్ర పొడి మనం ఇందులో వేసుకుని ఈ స్పైసెస్ అన్నీ చికెన్కి పట్టేలాగా మనం ఒక రెండు మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఇందులో కావాలంటే గ్రేవీ కోసం కొన్ని నీళ్ళని యాడ్ చేసుకోవచ్చు, లేదా ఇలాగైనా తీసేసుకోవచ్చు. నేనైతే కొంచెం గ్రేవీ కోసం ఒక కప్పు క్వాంటిటీ అంత నీళ్ళని యాడ్ చేస్తున్నాను. వాటర్ని యాడ్ చేసిన తర్వాత మనం ఇలా మిక్స్ చేసుకోవాలి. అలాగే మనం కొంచెం స్పైసీగా తినే వాళ్ళు ఉంటే ఇందులో ఇప్పుడు ఇలా గ్రీన్ చిల్లీస్ను కూడా యాడ్ చేసుకోవచ్చు. గ్రీన్ చిల్లీస్ నేను ఇలా లాస్ట్లో వేస్తున్నాను. ఇలా వేస్తే చాలా టేస్టీగా ఉంటాయి, మరి ఓవర్ కుక్ అవ్వకుండా. ఇలా మనం హరియాలి చికెన్ అనేది చేసుకోవచ్చు. రెడ్ చిల్లీ పౌడర్ యూజ్ చేయకుండా ఇలా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా అందరూ చాలా ఇష్టపడతారు. వైట్ రైస్, పులావ్, రోటీస్ ఇలా ఎందులోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి, మీకు అందరికీ చాలా బాగా నచ్చుతుంది. ఈ వీడియో మీ అందరికీ బాగా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి, ఈ రెసిపీ ట్రై చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you for watching this video.